Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. బాబు పవన్లో దయచేసి విద్యార్థుల పరీక్షలకి సంబంధించిన రూల్స్ అయితే మార్చండి. విషయం ఏంటి అంటే, నిన్న deputy cm pawan kalyan గారు మన్యం జిల్లా ప్రాంతం పర్యటించారు. ఈ పర్యటన భాగంగా అక్కడ ఆయన కాన్వాయ్ వలన జేఈ ఎగ్జామ్స్కి అటెండ్ కాబోతున్న విద్యార్థులు వాళ్ళకి పరీక్షా సమయం డిలే అవటం వలన అక్కడ పరీక్షా కేంద్రాలకు అనుమతించలేదు అని చెప్పి సుమారు ముప్పై మంది విద్యార్థులు వాళ్ళు పరీక్షకి రాయటానికి అవకాశం లేకుండా పోయింది అని చెప్పేసి ఆ విద్యార్థులతో పాటుగా వాళ్ళ తల్లిదండ్రులు కూడా తీవ్ర ఆవేదన చెందారు. ఇది మీడియా ముఖంగానే వాళ్ళు తెలియజేశారు. సో ఇక్కడ pawan kalyan గారు తప్పందామా, పోలీస్ శాఖ తప్పందామా, లేకపోతే ఆ రూల్స్ పెట్టినందుకు అంత స్ట్రిక్ట్గా ఫాలో అవుతున్న అధికారులు అందామా, ఎవరు తప్పు, లేదా ఆ విద్యార్థులు తప్పు అందామా? ఇక్కడ ఇది చాలా లోతైన అంశం అండి. ఎందుకంటే రాజకీయ నాయకుల వలనో లేకపోతే అధికారంలో ఉన్న నాయకుల వలనో వాళ్ళ కాన్వాయ్ వలనో సామాన్యులు ఇబ్బందులకు గురి కాకూడదు అని చెప్పేసి సాక్షాత్తు అధికారంలో ఉన్నప్పుడు ఈ నాయకులు చెబుతూ ఉన్నారు. అంతెందుకు pawan kalyan గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, మా వలన ప్రజలు ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి అన్నారు. బాగానే ఉంది. కానీ ఇక్కడ మరి పోలీసులు ఏమైనా అత్యుత్సాహం చూపించారంటారా? మాట్లాడదాం, ఒకటి దాని తర్వాత ఒకటి మాట్లాడదాం. ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే, pawan kalyan గారు కాన్వాయ్ వస్తుందనగానే సరే డిప్యూటీ సీఎం కాబట్టి ఇక ప్రజలందరినీ ఎక్కడికక్కడ ట్రాఫిక్ నియంత్రించేసేయాలి, సో భద్రతా దృష్ట్యా అనే ఉద్దేశంతో ఆయన్ని ఆయన కోసం సరే ఆ వచ్చే రెండు నిమిషాల ముందు ఆపడం వేరు, ఆయన పావు గంటకు లేకపోతే ఆయన ఒక ఇరవై నిమిషాల సమయంలో వస్తారనగానే అప్పటి నుంచి ఆపడం వేరు. సో ఆ విధంగా జరుగుతూ ఉంటుంది. ఇది pawan kalyan గారు ఒక్కరనే కాదు, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇది మనకు జరుగుతున్న ప్రక్రియే. కానీ దానివల్ల ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది కూడా చాలా కీలకమైన అంశం. సో ఇక్కడ ఏదైతే విద్యార్థులు వాళ్ళు పరీక్షకు హాజరు కావాలి, అటెండ్ కాలేకపోయామన్నారు. ఎన్ని నిమిషాలు లేట్ అయిందండి? రెండు నిమిషాలట. ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి వాళ్ళు పరీక్షా కేంద్రంలో ఉండాలి. ఓ ఎనిమిది ముప్పై రెండు అయ్యేసరికి సమయం లేదు, అయిపోయింది అని అని చెప్పేసి వాళ్ళని తోసేశారు. ఇది కరెక్టేనా? ఆంధ్రప్రదేశ్లోనే కాదు భారతదేశంలో అంత పంక్చువల్గా ఏదైనా పర్ఫెక్ట్గా చేయడానికి అవకాశాలు ఉన్నాయా? మన రోడ్లు అంత బ్రహ్మాండంగా ఉన్నాయా? మన పోలీసులు అంత ట్రాఫిక్ని నియంత్రిస్తున్నారా? రూల్స్ ప్రకారంగా అన్నీ పర్ఫెక్ట్గా నడుస్తున్నాయా? వన్ వే అంటే వన్ వేలోనే వెళుతున్నారా?
సో అవన్నీ పర్ఫెక్ట్గా ఉంటేనే కదా అక్కడ జరిగేది. ఇక్కడ కండిషన్స్ చూస్తేనేమో అతలాకుతలంగా ఉంటాయి. మీరు అంతెందుకు, నేను చాలామంది ట్రాఫిక్ పోలీసులను చూశాను, వాళ్ళు డ్యూటీ చేయవలసిన సమయంలో మొబైల్ చూసుకోవటమో ఫోన్లు మాట్లాడటం, అందరూ కాదు కొంతమంది అలా చేసుకుంటూ ఉంటే ట్రాఫిక్ వాళ్ళు గందరగోళం. ఇంకా మరీ తీవ్రతరం అయితేనే అప్పుడు అలా ఓకే ఓకే అంటా వస్తూ ఉంటారు. ఏమిటి ఈ పరిస్థితి? పాపం చాలామంది అక్కడ ఎండల్లో ఇబ్బంది పడుతూ ట్రాఫిక్ డ్యూటీలు చేస్తూ ఉన్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది అయితే అవకాశం దొరికినప్పుడు నీడపట్టుకు వెళ్ళిపోయి ఇక ఫోన్లో అది ఇది చేస్తారు. నీడపట్టుకు వెళ్ళడం తప్పేం కాదు, నేను అనట్లేదు తప్పని. కానీ మొబైల్ చూసుకోవడం, ఫోన్ మాట్లాడుతూ ఉంటాం, ఇదే సరిపోతూ ఉందనుకోండి. పోనీ ఆ ఫోన్ ఏమైనా పై అధికారులు అని చెప్పేసి అనుకోవడానికి అవకాశం ఉంటుందా? సరదా కబుర్లు చెప్పుకుంటా అటు ఇటు తిరుగుతూ ఉంటారు, అట్లా ఉంటుందన్నమాట. సో అది ఒక ఎత్తు. ఇన్ని చెబుతున్నారు. నిన్న pawan kalyan గారు ఈ విషయం ఆయన దగ్గరికి వెళ్ళినామంటే వెంటనే ఆయన ఇమీడియట్గా ఏమన్నారంటే దీనిపైన దర్యాప్తు జరపండి అని చెప్పేసి అన్నారు. సరే, దర్యాప్తు జరుపుతారు, దాని తర్వాత నిజ నిజాలు అవన్నీ తేలుతాయి. కానీ దానికంటే ముందుగా ఆ విద్యార్థులకు సంబంధించిన వ్యవహారం ఏంటి, వాళ్ళకి ఏ విధంగా అకాడమిక్ ఇయర్ లాస్ అవ్వకుండా చెయ్యాలి అనేది మాత్రం ఒక డిప్యూటీ సీఎంగా pawan kalyan గారి బాధ్యత. దానిపైన చర్యలు ఏం తీసుకుంటారో తీసుకోండి, దాని తర్వాత దర్యాప్తులు జరిపించండి, ఇంకా తప్పులు ఎవరి ప్రక్కన ఉందో తేల్చండి. అది ఒక అంశం. నిన్న పోలీస్ అధికారి ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు, ఇదిగో ఏడు గంటలకెల్లా వాళ్ళు పరీక్షా కేంద్రానికి వెళ్ళాలి, వెళ్ళలేదు, లేదు మేము పలానా చోట ట్రాఫిక్ ఆపలేదు, సో దీనికి దానికి ఏమి సంబంధం లేదు అని చెప్పేసి అంటున్నారు. అయ్యా, ఏడు గంటలకు పరీక్షా కేంద్రానికి వెళ్ళేది ఏంటి అసలు? ఎగ్జామ్ రాసేది ఎవరు? విద్యార్థులు. సరైన సమయానికి ఉంటే చాలు. రాసే రెండు గంటలు రెండున్నర గంటల పరీక్షలకి ఐదు గంటల ముందే అక్కడ కేటాయించాలి అని అంటే అసలు ఇది ఎక్కడ రూల్స్ నాకు అర్థం కావట్లా. ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి ఎగ్జామ్ అయితే ఏడు గంటలకు వెళ్ళి అక్కడ కూర్చొని ఏం చేయాలి? సో ఆ సమయాన్ని వాళ్ళు దేనికో దాన్ని కేటాయించుకుంటారుగా. ఆ రూల్స్ ఎలా ఉన్నాయని చెప్పేసి చూపిస్తారు. ఆ రూల్స్ ప్రకారంగా అన్నీ పర్ఫెక్ట్ చేస్తున్నారా? ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు పది గంటల కంటే అదే పది గంటలకు పర్ఫెక్ట్గా ఎమ్మెల్యేలు అందరూ వస్తున్నారా? రారు. వాళ్ళకి రూల్స్ వర్తించవు. కానీ విద్యార్థులు మాత్రం టైం అంటే టైంకి పర్ఫెక్ట్గా ఉండాలి, లేదంటే బయటకు దోసేస్తారు గేటు బయటికి. ఎంతోమంది విద్యార్థులు వాళ్ళు సంవత్సరం మొత్తం కష్టపడి చదువుకుంటే ఒక నిమిషం రెండు నిమిషాలు లేట్ అయితే కొంపలు మునిగిపోయినట్టు వాళ్ళు బయటకు తోసేస్తారా? ఆ రెండు నిమిషాలు లేట్ అయినందుకు అతనికి తగ్గుద్ది టైము. సో ఇప్పుడు ఉదాహరణకి ఎనిమిది గంటల నుంచి పదిన్నర వరకు ఎగ్జామ్ అండి, రెండున్నర గంటలు. అతను ఎనిమిది పదిహేను ఎనిమిది పదిహేను నిమిషాలకు వచ్చాడు, పావు గంట లేట్ అయింది, అనుమతించారు. ఆ పావు గంట లాస్ అతనికే కదా. ఆ రెండున్నర గంటల సమయంలో పావు గంట అతను లాస్ అయ్యాడు. పదిన్నరకి ఎలాగూ ఆ పేపర్ వెనక్కి తీసేసుకుంటారు కదా. సో లాస్ అయ్యేది ఎవరు? అతను. కానీ అబ్బో టైం, నువ్వు వన్ మినిట్ లేటుగా వచ్చావు, బయటకు వెళ్ళిపో అని చెప్పేసి అంటారు. ఇండియాలో ఏ విషయం అంత పర్ఫెక్ట్గా జరుగుతుంది చెప్పండి? టైం టైం ప్రకారంగా పలానా వాడు మీటింగ్ అని చెప్పేసి అంటాడు, ఆ మీటింగు ఎనిమిది గంటలకు మీటింగ్ అని చెప్పేసి అంటారు. అది సీఎం కావచ్చు, మంత్రి కావచ్చు, ఎంపీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎవరో ఒకళ్ళు. దానికోసం ఊరంతా ట్రాఫిక్ ఆపేసి ఎనిమిది గంటలకంటే ఎనిమిది గంటలు పర్ఫెక్ట్గా వచ్చేసి ఆ నాయకుడు మీటింగ్ పెడతాడా? మరి దీనికి ఎవరు బాధ్యులు? సో ఇక్కడ విద్యార్థులు అనే వాళ్ళని రేపటి భవిష్యత్తు మన రాష్ట్రానికి కావచ్చు, మన దేశానికి కావచ్చు, రాబోయే తరం వాళ్ళు బ్రహ్మాండంగా ఉండాలి అని చెప్పేసి కోరుకున్నప్పుడు ఏదో పొరపాటున ఒక రెండు నిమిషాలు ఐదు నిమిషాలు లేట్ అయితే వాళ్ళని పెట్టే ఇబ్బందులకి ఎగ్జామ్ రానికపోతే ఆ సంవత్సరం మొత్తం ఏంటి వాళ్ళ పరిస్థితి? కొంచెం ఏమనుకో మనకు కొంచెం ఘాటుగానే ఉంటుంది ఈ వ్యాఖ్యలు. ఎందుకంటే నేను చాలామంది ప్రత్యక్షంగా చూశాను. అంతెందుకు మొన్న ఈ మధ్య టెట్ ఎగ్జామ్ జరిగింది. ఆ టెట్ ఎగ్జామ్ జరిగినప్పుడు ఏ విధంగా జరిగిందంటే, పాపం ఒక మహిళ ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతూ ఉండి ఎక్కడో ఆవిడ ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ పైన ట్రావెల్ చేయాలి ఎగ్జామ్ సెంటర్కి. ఆ ఎక్కడైతే ఎగ్జామ్ సెంటర్ పడిందో ఆ ప్రాంతం మీద అవగాహన లేదు. పాపం బిలో పావర్టీ లైను, ఆవిడకి సరిగ్గా చెప్పులు కూడా లేవు. పాపం కష్టపడి ఛార్జీలు కూడా డబ్బులు లేవు ఆవిడకి. అది నేను చూసా ప్రత్యక్షంగా. సో అక్కడికి వెళితే మొన్న రీసెంట్గా టెట్ ఎగ్జామ్ జరిగింది, దాని గురించి నేను చెప్తున్నా. ఆవిడకి ఆ ఎగ్జామ్ సెంటర్ ఎక్కడో తెలియకపోతే ఒక ఆటో అతన్ని పట్టుకుంటే ఆ ఆటో అతను అటని ఇటని ఇటని అటని తిప్పి ఆ కరెక్ట్గా గూగుల్ గూగుల్ మ్యాప్ లొకేషన్ పర్ఫెక్ట్గా చూపించకపోయేసరికి తిప్పి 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 తీసుకొస్తే పావు గంట ఇరవై నిమిషాలు లేట్ అయింది. ఇరవై నిమిషాలు లేట్ అయ్యేసరికి అక్కడ ఆటోకేమో పాపం ఆ అమ్మాయి తెచ్చుకున్న ఛార్జీ పాపం లెక్కేసుకొని రోజువారీ పని చేసుకునే వాళ్ళు అనుకుంటా వచ్చేసరికి ఇది పరిస్థితి. అక్కడ ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళనీలా, ఒకటే రోధించడం ఆ మహిళ. రోధిస్తే సర్లేమ్మా రేపు డిఎస్సి కన్నా మంచిగా ప్రిపేర్ అవ్వు, సరే టెట్ ఆల్రెడీ క్వాలిఫై అయ్యావా అని అడిగాను. అయ్యాను సార్ అన్న. సరే అయ్యావు కదా, కనీసం డిఎస్సి మీద ఫోకస్ చెయ్యి, సరే జరిగింది ఏదో జరిగిపోయింది, ఏం చేయాలి. అప్పటికి నేను అక్కడ రిక్వెస్ట్ చేశాను వాళ్ళని, ఎగ్జామ్ ఎగ్జామ్ టీం ఉంటుంది కదా, ఎగ్జామ్ కండక్ట్ చేసే టీము, వాళ్ళని కన్విన్స్ చేశాను. అంటే ఒక five minutes ten minutes late అయిన వాళ్ళు, నేను అక్కడే ఉన్నా అప్పుడు ఆ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఒక five minutes ten minutes late అయిన వాళ్ళని పంపించాను నేను. సుమారుగా పన్నెండు మంది దాకా ఉంటే వాళ్ళని నేను రిక్వెస్ట్ చేసి కన్విన్స్ చేసి పంపించాను. పంపించిన తర్వాత ఈమె పాపం మరీ ట్వంటీ మినిట్స్ అబవ్ అయిపోయింది. అయిపోయేసరికి ఇంకా ఛాన్స్ లేదు అనేసరికి మనం ఏం చేస్తారు, ఇంత పంపించాం కదా అని చెప్పేసి అన్నారు. ఆ మహిళకి సరే అమ్మా మీరు తర్వాత డిఎస్సి గట్టిగా ప్రిపేర్ అవ్వండి అని చెప్పేసి చెప్పిన తర్వాత ఎంత బాధతో ఆమె ఏం మాట్లాడలేని పరిస్థితులు ఏమడిగిందో తెలుసా, సార్ ఛార్జీకి ఏమైనా డబ్బులు ఉంటే ఇస్తారా?
అనేసరికి అసలు నా మనసు ఎంత బాధతో ఇదైపోయిందంటే ఇమీడియట్గా జేబులో డబ్బులు తీసి అమ్మ ఏమనుకోమాక అని చెప్పేసి ఆమె సమ్ ఎక్స్ అమౌంట్ అడిగితే నేను దానికి టూ త్రీ టైమ్స్ ఇచ్చాను. సార్ అవసరం లేదు సార్ అన్న. లేదమ్మా ఉంచు, ఇదిగో ఎట్లాగే జరుగుతుంది ఏదైనా. పైగా ఆవిడ అక్కడ నుంచి ట్రావెల్ చేసి వచ్చింది. ఇంకా ఈ బాధలో మరలా ఆవిడ తిరిగి ఇంటికి వెళ్ళాలంటే ఆవిడ ఎంత భయపడిపోతుందో తెలుసా? ఇంట్లో వాళ్ళు తిడతారు సార్, ఏమంటారో తెలుసా, నీకు అసలు బాధ్యత లేదు, నీకు ఆ మాత్రం తెలీదా, చదువుకున్నదాను. వాళ్ళ ఇంట్లో వాళ్ళు అసలు చదువుకోలే పాపం, మరి అంత బాధ్యతారహితంగా ఎలా ఉన్నావు అని చెప్పేసి తిడతారు సార్, వాళ్ళకేం తెలుసు సార్ ఈ బాధలు అని చెప్పేసి. ఒక మహిళ ఊరు కాని ఊరు, యాభై కిలోమీటర్ల దూరం, చేతిలో సరిపడా ఛార్జీకి డబ్బులు లేవు, ఆ ధైర్యం లేదు, కనీసం ఆ ఎండల్లో ఒక సోడా తాగుదామంటే మరలా ఎక్కడ ఛార్జీలు తగ్గుతాయన్న బాధ, ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. దయచేసి అధికారంలో ఉన్న నాయకులు ఈ విషయాన్ని పట్టించుకోండి. ప్రధానంగా విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు, మీకు కూడా నా రిక్వెస్ట్, దయచేసి ఇట్లాంటివన్నీ కూడా కొంచెం వాటిని అప్గ్రేడ్ చేసి వాళ్ళకి ఏ రకంగా చేస్తే ఇబ్బంది లేకుండా ఉంటాయి అది చూడండి. అలాగే ఆ ఎగ్జామ్ సెల్లో ఉండేవాళ్ళు మరీ అంత కఠినంగా ఉండవలసిన అవసరం లే. ఇప్పుడు అదే ఎగ్జామ్ సెల్లో ఉన్నవాళ్ళు వాళ్ళ అబ్బాయో వాళ్ళ అమ్మాయో కనుక అదే పావుగంట ఇరవై నిమిషాలు లేట్ అయితే మా అమ్మాయి అట్లా లేటుకి వెళ్దాను అనమాకండి. ఒకవేళ దురదృష్టవశాత్తు అలా లేట్ అయితే మీ పిల్లల్ని అయితే రానికుండా ఉంచుతారా? ఏదో ఒకటి పక్కన కొలిగిని కన్విన్స్ చేసాను తీసుకెళ్తారుగా. ఆ విద్యార్థి ఎవరైనా సరే ఆ విద్యార్థి జీవితం అండి, అది గుర్తుంచుకోండి. కాబట్టి ఇప్పటికైనా కానీ ప్రభుత్వ పెద్దలు కొద్దిగా ఈ విషయం పైన ఫోకస్ చేసి మనం మన విద్యార్థులు భవిష్యత్తు తరం అని చెప్పేసి మాటలే కాకుండా వాళ్ళకి ఒక భరోసా అనేది కల్పించేలాగా చూడాలనేది చెప్పేసి నా యొక్క విన్నపం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బాబు భవన్లో ఆ ముప్పై మంది ఏదైతే జేఈ విద్యార్థులు ఉన్నారో నిన్న వాళ్ళు ఆవేదనకు గురయ్యారు కదా, భవిష్యత్తులో ఇట్లాంటివి ఎక్కడా పునరావృతం కాకుండా ఆ విద్యార్థులకు మంచి భరోసా ఇవ్వాలి అనే దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.